ఫోర్టీన్త్ యాక్చువల్గా థర్టీన్త్ నైట్ ఫోర్టీన్త్ యాక్చువల్గా అంబేద్కర్ జయంతి ఫోర్టీన్త్ ఉండగా కుల్చానం మెయిన్ రోడ్డుకి ఆడుకున్న రోడ్డు విలేజ్లో ఒక దారిలో రోడ్డు సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది అది బవర్ నైట్లో కొంచెం కన్స్ట్రక్ట్ చేసి విగ్రహం పెట్టారు అందువల్ల వేరే గ్రూప్ మళ్ళీ దాని ముందు దాని నెక్స్ట్ డే ఒక ఫిఫ్టీన్త్ రోజునే ఒక ఫ్లాగ్ దానిలో పది మింటల దూరంలో మళ్ళీ ఒక ఫ్లాగ్ పెట్టడం జరిగింది వాళ్ళిద్దరికి చెప్పాం ఇది యాక్చువల్గా ఇల్లీగల్ ఇవి రిమూవ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది ఎవరు గారు కూడా కంప్లైంట్ ఇస్తానది ఎమ్ఆర్ఆర్ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఆర్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేస్తాం యాక్చువల్గా ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ ఈ కమిటీ ఫామ్ చేయాలి కమిటీ అప్రూవ్డ్ చేయాలని విగ్రహాలు పెట్టాలి ఆ కమిటీలో కంపల్సరీ మెంబర్ కలెక్టర్ గారు ఉంటారు కలెక్టర్ గారు ప్లస్ ఎస్పీ గారు అదేవిధంగా మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారు మెంబర్గా ఉంటారు గ్రామ పంచాయతీలు అయితే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ మెంబర్స్గా ఉంటారు ఆ కమిటీ డిసైడ్ తర్వాత మాత్రమే అప్రూవల్ అయిన తర్వాత కమిటీ అప్రూవల్ అయిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాత్రమే విగ్రహాలు పెట్టాలి అదే అది కాకుండా విలేజ్లో అవగాహన లేకపోతే ఏమవుతుందంటే వితౌట్ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ మీద పెట్టి రోడ్ అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇది కరెక్ట్గా ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ నాయకుల విగ్రహాలు పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకునే పెట్టాలి పర్మిషన్ తీసుకోకపోతే దానికి అనుకూలంగా మళ్ళీ మేము కనీసం అదార్టిస్తూ కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తాం దయచేసి అందరూ గమనించాలి ఈ చిన్న చిన్న విషయాలే చిరుగు తిరిగి వాన పెద్దవి కాకుండా ప్రజలందరూ అప్రబద్ధంగా ఇటువంటి ఏదైనా విషయాలు వేడుగా పోలీస్ దృష్టికి తీసుకొస్తాం ముందుగానే చర్యలు తీసుకుని వాళ్ళు పెట్టక ముందే తీసే అవకాశం ఉంటుంది అంతేగాని ఓవర్ నైట్లో ఎటువంటి పనులు చేయడం అనేది కాదు కంపల్సరీ ఇటువంటి దాంట్లో పోలీస్ మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇది చిన్న రాష్ట్రాల దృష్టిలో కూడా ఉంది కంపల్సరీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది కొల్చారం మండల కేంద్రంలో అంబేద్కర్ స్టాచ్యూ మొన్న అంబేద్కర్ జయంతి రోజు ఏర్పాటు చేయడం జరిగింది దానికి సంబంధించిన కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక్కడ కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు కావచ్చు వాళ్ళకు ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముంగట జెండా ఆవిష్కరణ వేరే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది పోటీతత్వంతో పోటీతత్వంతో కూడా మేము స్వతహంగా ఇంకో వేరే విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం అని చెప్పేసి కొంతమంది ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా ఇక్కడ గ్రామంలో రెచ్చగొట్టే పద్ధతులు ఇక్కడ చేస్తూ ఉన్నారు దానికి కేవీపీఎస్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఆల్రెడీ అంబేద్కర్ విగ్రహం అంటే ప్రపంచ మేధావి దాదాపు రాజ్యాంగ నిర్మాత సుమారుగా అందరికి సంబంధించిన బడుగు బలహీనాల వర్గాలకు సంబంధించినటువంటి మహానేతకు సంబంధించిన విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే పోయి ఆ విగ్రహం తీసేస్తే తప్ప మేము కూడా ఇక్కడ ఊరుకోమనే పద్ధతితో ఈరోజు గ్రామంలో ఉన్న కొంతమంది వ్యక్తులు చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే అంబేద్కర్ విగ్రహం సంబంధించింది ఈ జిల్లా స్థాయిలో వాడి రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేసిన అనేక వాతావరణంలో కూడా అంబేద్కర్ విగ్రహాల కోసము అనేక ఇబ్బందికరమైన వాతావరణం కోసం సృష్టిస్తూ ఉన్నారు ఈ దానిపైన ప్రభుత్వం కూడా వెంటనే చలన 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 చలించి కూడా ప్రభుత్వము వెంటనే వాళ్ళకు